Jagadish Babu. I'm working as a professor and head of the department of neurosurgery in the Mamata Super Speciality Hospital for the last fifteen years. పదిహేను సంవత్సరాల నుంచి బ్రెయిన్కి సంబంధించి స్పైనల్ కార్డ్ అంటే వెన్నుపూసకు సంబంధించి బ్రెయిన్ ట్యూమర్స్ కానీ, స్పైనల్ కార్డ్ ట్యూమర్స్ కానీ, హెడ్ ఇంజరీస్ కానీ, కంజెనిటల్ మాల్ఫార్మేషన్స్ కానీ, all sort of brain spine cases నా లాస్ట్ ఫి ఫిఫ్టీన్ ఇయర్స్ కెరియర్లో పదివేలకు పైగా సర్జరీలు చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ప్రైడ్ ఇండియా ఆఫ్ అవార్డ్స్ వాళ్ళు బీసీ రాయ్ అవార్డుగా నాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇది నా తల్లిదండ్రులు చేసుకున్న సుకృతం. ఇది మా జన్మనిచ్చిన తల్లిదండ్రులు అయితే నా ఆపరేషన్స్కి మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి Mamata super speciality education society యాజమాన్యానికి నేను స్పెషల్గా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక ఆపరేషన్ థియేటర్స్ కానీ, ఓపీ బ్లాక్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ ప్రొవైడ్ చేసి ఇన్ని ఆపరేషన్లు సహకరించిన ఎడ్యుకేషన్ సొసైటీకి స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే ఈ పదిహేను సంవత్సరాల కెరియర్లో నాకు సహకరించిన నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, నా ప్రాణ స్నేహితులు, నా శ్రేయోభిలాషులందరికీ స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగనే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క పౌరునికి నేను స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే తెలంగాణ గవర్నమెంట్కి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఇంకొక విషయం బీసీ రాయ్ గురించి మీకు చెప్ చెప్పాలి. B C Roy is a great physician and first physician in India. He belongs to the West Bengal state. Is a great physician. Is very interesting topic is his date of birth is July first and also date of death is July first. That's why first physician, and also he got the Bharat Ratna award from the Paschim Bengal. At the same time, he has worked as a second chief minister of West Bengal. ఇలాంటి బీసీ రాయ్ గ్రేట్ అవార్డుని ఒక ప్రొఫెసర్గా, ఒక హెచ్ఓడిగా నా మీద ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ పెరిగింది, ఇంకా డెడికేషన్గా, డెటర్మినేషన్గా, మంచి జడ్జిమెంట్గా, మంచి ఇండివిజువల్గా, మంచి పర్సనాలిటీ కెరీర్ డెవలప్ చేసుకొని ఖమ్మం ప్రజలకి ఎలాంటి హెడ్ ఇంజరీస్ కానీ, స్పైనల్ సంబంధించి ఎలాంటి డిసీజ్ వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. అది కూడా పూర్గా రూపాయి డబ్బులు లేకుండా మీకు ప్రజలకి, సామాన్య ప్రజలకి అందుబాటులో ఉన్నదే నా నా గోలు. నేను చాలా కష్టపడి వచ్చాను. చిన్నప్పుడు మా పేరెంట్స్ కూడా ఫార్మర్స్. వాళ్ళు నన్ను ఈ స్టేజ్కి ఒక ఎంబీబీఎస్ చదివించారు, ఎంఎస్ జనరల్ సర్జరీ చదివించారు, అలాగే సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జన్గా చదివించి తర్వాత నన్ను సమాజంలోకి నన్ను వదిలిన తర్వాత నేను చేస్తున్న సేవలను గుర్తించి ఈ అవార్డు తెచ్చిన ఈ ప్రైడ్ ఈ అవార్డ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళకి కృతజ్ఞతలు చెబుతూ, మీ మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ప్రజలకు చెప్తున్నాం, ఎక్కువ కాస్ట్లీ అయిన ఆపరేషన్స్ కూడా.
చేయబడుతుంది. మరి పై స్థాయికి ఎవరైతే వెళ్ళాలి, మరి పెద్ద పెద్ద భారత భూషణ్ విభూషణ్ అటువంటి పద్మశ్రీ అవార్డులు అని ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా ముందుకు వెళ్ళడానికి మాలాంటి అవార్డ్స్ అనేది ఒక మొట్ట మొదటి మెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి మరి ఈ రోజున బీ డాక్టర్ బీసీ రాయ్ నేషనల్ అవార్డ్స్ని మరి అన్ని విధాలుగా సహకారం అందించినటువంటి మన పప్పుల వేణుకుమార్ గారి యొక్క సహసహకారాలతోటి మరి డాక్టర్స్ని గుర్తించి వారికి యొక్క అత్యున్నతమైనటువంటి చాలా గౌరవప్రదమైనటువంటి అవార్డ్స్ని మేము ప్రైడ్ ఇండియా అవార్డ్స్ ద్వారా డాక్టర్ బీసీ రాయ్ నేషనల్ అవార్డ్స్ని ఇచ్చినందుకు మరి చాలా ఆనందంగా మేము వ్యక్తం చేస్తున్నాం. అట్లనే ఈ యొక్క సహాయ సహకారాలను అందించినటువంటి మన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నాను.
Everyone, uh,
కిందికి
okay.
Sudhakar అన్న, కొద్ది కిందికి అన్న, డౌన్ చేసి కాల్ చూసా అన్న.
Okay.
Sunil అన్న, కొద్ది కిందికి.
Hello everyone, I'm Doctor Kavya Chandi Alamudi, Kavya Hospitals, Khammam. Kavya హాస్పిటల్స్లో మెయిన్గా మనం డీల్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటంటే sugar, B P, thyroid, endocrine problems, అట్లే ఎదుగుదల, రక్తహీనత, మహిళల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఋతుక్రమ సమస్యలు, వీటన్నిటికి కూడా మనము పరిష్కారం అనేది చేస్తున్నాము. ఎంతోమంది మనము లాస్ట్ టూ ఇయర్స్లో రెండు లక్షల పైగా పేషెంట్స్కి మనము ఈ సేవలు అందించడం జరిగింది. అలాగే కావ్య హాస్పిటల్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనము మెడికల్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. ఫ్రీ క్యాంప్స్ ద్వారా మనము షుగర్ పేషెంట్స్కి చాలామంది డబ్బులు మందులు కొనుక్కోకు లే కొనుక్కోలేని వాళ్ళకు కూడా మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ క్యాంప్స్ అనేవి అన్ని డిస్ట్రిక్ట్స్లో, అన్ని డిస్ట్రిక్ట్ మన ఖమ్మం డిస్ట్రిక్ట్స్లో అన్ని మండలాల్లో పెట్టాము. సో అలా మీ అందరికీ సేవ చేస్తున్నాము. ఈ సందర్భంగా నాకు ఈ బీసీ రాయ్ నేషనల్ అవార్డు ప్రజెంట్ చేసిన ఇండియా ప్రైడ్ అవార్డ్స్ మేనేజ్మెంట్కి నా thanks చెప్తున్నాను. అట్లే నా తోటి డాక్టర్లందరికీ happy National Doctors Day. Thank you very much.